వరంగల్ జిల్లా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పుట్టినరోజు సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యకర్తలు, అభిమానులు కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక కాంగ్రెస్ నాయకుడు దొంతి మాధవరెడ్డి వీరాభిమాని నర్సంపేట పట్టణ ఉపాధ్యక్షుడు 10వ వార్డు ఇన్ఛార్జ్ దేవాన్ల రాంబాబు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్ పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అభివృద్ధి ప్రదాత దొంతి మాధవరెడ్డి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆవుల శ్రీకాంత్, దూసరి కరుణాకర్, కట్ల కిషోర్, నాంపల్లి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
బర్త్డే సందర్భంగా బ్రెడ్ పేషెంట్లకు బ్రెడ్ పంచడం జరుగుతుంది. సారు నియోజకవర్గ నర్సంపేట గౌరవ శ్రీ శ్రీ దొంతి మాధవరెడ్డి గారు బర్త్డే సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు బ్రెడ్ పంపిణీ చేయడం జరుగుతున్నది. మా అభివృద్ధి దాత దొంతి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన బర్త్డే సందర్భంగా హాస్పిటల్లో బ్రెడ్ పంచుతున్నాము. ఎల్లవెల్లలా ఎప్పుడు సారుకు అనుకూలంగా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని, సారు మంచిగా ప్రజలంతా నర్సంపేట నియోజకవర్గ ప్రజలందరినీ చల్లగా చూడాలని, ఆయన దీవెనలు మాకు ఎప్పుడు ఎల్లవెల్లలా ఉండాలని మేము స్వయం కృషి కష్టపడుతున్నాము. మా సారు దొంతి మాధవరెడ్డి గారు బర్త్డే సందర్భంగా జై దొంతి మాధవరెడ్డి గారు.